ఉదయశ్రీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈరోజు మొన్నటి వరకు సిద్ధం సభలు నిర్వహించిన జగన్మోహన్ రెడ్డి గారు మేము సిద్ధం అన్నట్టు కూడా ప్రజలకు బస్సు యాత్ర ద్వారా వెళ్తా ఉన్నారు. అసలు దీనిపై మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు దాసరి ఉదయశ్రీ యాదవ్. బస్సు యాత్ర దేనికి చేస్తా ఉన్నాడో, ప్రజల్లోకి ఎందుకు వస్తా ఉన్నాడో, ప్రజలకి ఏమి సంక్షేమ పథకాలు అందించాడో, ఆంధ్ర రాష్ట్రాన్ని ఏమి బాగు చేశాడో, ఆంధ్ర రాష్ట్రానికి ఏమి సుపరిపాలన అందించాడో ప్రతి ఒక్కటి కూడా అన్ని లెక్కలు తేల్చిన తర్వాత ప్రజలకి పలాని చేశాను, ఆంధ్ర రాష్ట్రానికి ఇది అభివృద్ధి చేశాను, యువత కోసం ఈ ఉద్యోగాన్ని తీసుకొచ్చాను, ఈ కంపెనీని తీసుకొచ్చానని చెప్పే దమ్ము ధైర్యం కలేజా ఉంటేనే బస్సు యాత్ర చేయాలి. జగన్మోహన్ రెడ్డి పేటీఎం బ్యాచ్ మొత్తం కూడా ఏ మొహం పెట్టుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లోకి వెళ్తారు, ఏ మొహం పెట్టుకొని బస్సు యాత్ర చేస్తారు? బస్సు యాత్ర చేయడానికి మీరు అర్హులా అని అడుగుతా ఉన్నా. ఈరోజు మీరు ఏం చేశారని ఆంధ్ర రాష్ట్రానికి ఏం ఒరగబొడిచారు, ఏమి మేలు చేశారు, ఏమి పీకారు అని అడుగుతా ఉన్నా. ఈరోజు ఒక మహిళగా, ఆంధ్ర రాష్ట్ర సాదా సీదా మహిళగా, ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాను. నువ్వు ఏమి చేశావు? ఆంధ్ర రాష్ట్రానికి ఆడబిడ్డల మీద ఎంత రక్షణ కల్పించావు? ఆడబిడ్డల మీద నీ వల్ల ఎన్ని అఘాయిత్యాలు, మానభంగాలు, రేపులు జరిగాయి? ఎంతమంది కుటుంబం 60 లక్షలు ఏడుస్తా ఉన్నారు? ఎంతమంది ఆడబిడ్డల శిరాలు దోచుకున్నారు? నీ వైసీపీ ప్రభుత్వం మినిస్టర్లు, మంత్రులు, పార్లమెంట్ సభ్యులే ఏమి చేశారని ఈ రోజు మీరు ఆంధ్ర రాష్ట్రానికి బస్సు యాత్ర చేస్తా ఉన్నారు. ఈ రోజు ఎలక్షన్ రావడం వల్ల ప్రజలు గుర్తొచ్చారా? ఈ రోజు ఎలక్షన్ రావడం వల్ల ప్రజల్లోకి వెళ్ళాలని గుర్తొచ్చిందా? ఈ రోజు ఎలక్షన్ కొన్ని 30 రోజులు ఉందనంగా ప్రజల్లో మమేకం అవ్వాలని గుర్తొచ్చిందా? 30 రోజులు ఎలక్షన్ ఉందనంగా నీ అభ్యర్థులు అందరినీ తిప్పుతా ఉన్నావా? ఈ 5 సంవత్సరాలు ఏమైపోయారబ్బా మీరందరూ? ఏం పీకుతా ఉన్నారు? ఏ కొంపల్లో బిజినెస్ చేస్తా ఉన్నారు? ఏ కొంపల్లో పబ్జీలు ఆడుకుంటా ఉన్నారు? ఏ కొంపల్లో పేకాట్లు ఆడుకుంటా ఉన్నారు? ఎక్కడ క్యాష్ లో బిజినెస్ తయారు చేస్తా ఉన్నారు? ఎక్కడ క్రికెట్ బెట్టింగ్స్ తయారు చేస్తా ఉన్నారు? ఏం చేస్తా ఉన్నారు మీరు? ఈ 5 సంవత్సరాలు ఏం పీకారు? నియోజకవర్గంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీకు ఎంతమంది ఎమ్మెల్యేలు గెలిపించారు? మీరు ప్రజలకు ఏమి చేశారు? ఏ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగింది అని ప్రజలతో మీరు చెప్పిస్తే, పలాని నియోజకవర్గంలో పలాని వైసీపీ ఎమ్మెల్యేల వల్ల మాకు ఈ రోజు ఈ లబ్ధి పొందాము, ఈ అభివృద్ధి జరిగింది, మా నియోజకవర్గం బాగుపడింది, మా నియోజకవర్గం ప్రజలు ఆనందంగా సంతోషంగా జీవిస్తా ఉన్నారని ఒక్కరితో అయినా చెప్పగలరా? డైరెక్ట్ సవాల్ విసురుతా ఉన్నా. ఈ వైసీపీ కుక్కలు ఎవరైనా సరే, ఎంత మంది వచ్చినా సరే, ఒక సింగిల్ మహిళగా ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా నేను వస్తాను. నాతో నన్ను తీసుకెళ్లి పలా నియోజకవర్గంలో మంచి జరిగిందని ప్రజలతో చెప్పించే దమ్ము మీకుందని అడుగుతా ఉన్నా. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఎవరు అవసరం, ఒక మహిళగా నేను వస్తానని చెప్తా ఉన్నా. ఒక మహిళకు సమాధానం చెప్పే దమ్ము ధైర్యం మీకుందా? ఒక మహిళకి మేము అభివృద్ధి చేస్తామని చూపించే మీకుందా? పోలవరాన్ని సర్వనాశనం చేసి తుంగలో తొక్కేశారు.
ఎక్కడ ఏదైనా ప్రాజెక్టు పూర్తి చేశారా? ఏ పొలానికైనా నీళ్లు అందించారా? ఏ కుటుంబానికైనా తాగునీరు అందించారా? ఏ కంపెనీని తీసుకొచ్చారా? మీ మొహాలు చూస్తే జగన్మోహన్ రెడ్డి ధనదాహ పిచ్చికి, వీడి పిచ్చి పిచ్చి ఈ ధనదాహం పిచ్చికి తట్టుకోలేక చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మంచి మంచిగా వచ్చిన కంపెనీలన్నీ ఈరోజు వీడు మోహన్ చేసి వెళ్ళిపోయిన పరిస్థితి. ఏ 5 సంవత్సరాల్లో ఏ ఒక్క కంపెనీని తీసుకొచ్చామని అడుగుతా ఉన్నాను. ఎంత మందికి ఉద్యోగాలు కల్పించారని అడుగుతా ఉన్నాను. జాబ్ క్యాలెండర్ ఎన్నిసార్లు రిలీజ్ చేశారని అడుగుతా ఉన్నా. ప్రత్యేక హోదా ఎక్కడ తెచ్చారని అడుగుతా ఉన్నా. మద్యపాన నిషేధం ఎక్కడ చేశారని అడుగుతా ఉన్నా. దశల వారీగా నిషేధం చేస్తున్నారు, ఎక్కడ చేశారని అడుగుతా ఉన్నా. ఆంధ్ర రాష్ట్ర మహిళలకి ఎక్కడ రక్షణ కల్పించారని అడుగుతా ఉన్నా. గన్ను కన్నా ముందు జగనన్న వస్తాడు. మరి రోజు ఆ జగనన్న ఏమైపోయాడు? ఎంతమంది ఆడబిడ్డల మీద అత్యాచారాలు జరిగాయి. ఒక ఆడబిడ్డగా అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి, ఒక చెల్లికి సమాధానం చెప్పు. ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుల గొంతుతో గలమై నేను మాట్లాడుతా ఉన్నా ఈరోజు. నాకు సమాధానం చెప్తే ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుల సమాధానం చెప్పినట్టే. మీ ఎక్కడ ఏ రాష్ట్రంలోనైనా సరే ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుల మీద జరిగిన హత్యలు, అఘాయిత్యాలు, మానభంగాలు, రేపులు ఏ రాష్ట్రంలోనైనా జరిగాయని అడుగుతా ఉన్నాను. ఎక్కడైనా పోలీస్ వ్యవస్థ సరిగ్గా పనిచేస్తా ఉందని అడుగుతా ఉన్నాను. 6 సంవత్సరాల పసిబిడ్డ దగ్గర నుంచి 60 సంవత్సరాల రుద్రాల వరకు దగ్గర కూడా రేపులు జరిగాయి. ఈ దౌర్భాగ్యం, ఈ దరిద్రం ఎక్కడైనా ఏ రాష్ట్రంలో ఉందని అడుగుతా ఉన్నాను. ఎందుకు జగన్మోహన్ రెడ్డి నీకు ఆడపిల్ల అంటే అంత చులకన? తల్లికి న్యాయం చేయలేనివాడివి, చెల్లికి న్యాయం చేయలేని, బాబాయ్ కూతురు న్యాయం చేయలేని, బాబాయ్ భార్యకి న్యాయం చేయలేనివాడివి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏం న్యాయం చేస్తావు జగన్మోహన్ రెడ్డి? ఏం చేద్దాం అనుకుంటా ఉన్నావు? ఈ 5 సంవత్సరాలు సర్వం నాకేసావు. ఆంధ్ర రాష్ట్ర మొత్తాన్ని దోచేసుకున్నావు, దాచేసుకున్నావు. రిషికొండను గుండు కట్టేసి పెద్ద ప్యాలెస్ నీ కొంప కట్టేసుకున్నావు. నీకెన్ని ప్యాలెస్లున్నా సరిపోవు. నిన్ను అందరం తగలేస్తారా ఏంటి? నిన్ను అందరూ గొయ్యి తీసి పూర్తి చేస్తారా ఏంటి? ఎన్ని ప్యాలెస్లోనే నువ్వు చచ్చిన తర్వాత ఒక చెయ్యి ఒక ప్యాలెస్ లో, ఇంకో చెయ్యి ఇంకో ప్యాలెస్ లో, ఒక కాలు ఇంకో ప్యాలెస్ లో, ఇంకో కాలు ఇంకో ప్యాలెస్ లో, నీ కళ్ళు ఇంకో ప్యాలెస్ లో, నీ గుండె ఇంకో ప్యాలెస్ లో, అన్నిటికి సరిపోయి నీ బాడీలో ఎన్ని అవయవాలు అయితే ఉన్నాయో అన్ని ప్యాలెస్లు తగలబెట్టుకున్నావు. అన్ని ప్యాలెస్ లో గొయ్యి తీసి అందులో పూర్తి చేస్తారు నిన్ను, గుర్తుపెట్టుకో. ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత సర్వనాశనం చేశావో, ఆడబిడ్డల ఉసురు నీకు తప్పకుండా తగులుతుంది జగన్మోహన్ రెడ్డి. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నిత్యావసర సరుకుల ధరలు ఏ రాష్ట్రంలో ఉన్నాయని అడుగుతా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏ రాష్ట్రంలో ఉందని అడుగుతా ఉన్నాను. మరో బీహార్ చేసేసావు. ఆడబిడ్డలు, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంత ఉసిరు పెట్టుకుంటావు? ఏం పాపం చేశారో వాళ్ళు నీకు? ఓటేయడమే చేసిన పాపమా? నిన్ను గెలిపించడమే వాళ్ళు చేసిన పాపమా? మీ అభ్యర్థులు గెలిపించడమే వాళ్ళు చేసిన పాపమా? ఎన్ని మాయమాటలు చెప్పావు జగన్మోహన్ రెడ్డి.
అయితే మేడం, ఈరోజు ఒక వైసీపీ నేత గోడౌన్లో భారీ సంఖ్యలో చీరలు కానీ, ఒక క్రికెట్ కిట్లు కానీ, అలాగే వాచ్లు కానీ ఇవన్నీ కూడా ఎన్నికల అధికారులు ఈరోజు సీజ్ చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అసలు ఎలా అనిపించింది మీకు ఇది?
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నానండి, ఎక్కడైనా సరే ఎన్నో ప్రభుత్వాలు మారడం చూసాము, ఎన్నో ఎలక్షన్లు జరగడం చూసాము. ఈ వైసీపీ ప్రభుత్వం గెలిచిన ప్రతి ఎమ్మెల్యే ప్రజల్లో లేకుండా అభివృద్ధిని శూన్యం చేసేసి, ప్రజల కష్టాలు తెలుసుకోకుండా, సంక్షేమ పథకాలు అందించకుండా, ఎక్కడ పడితే అక్కడ భూ కబ్జాలు, ఎక్కడ పడితే అక్కడ అవినీతి, ఎక్కడ పడితే అక్కడ దోచేసుకోవటాలు, దాచేసుకోవటాలు, అమ్మ ఎక్కడ పడితే అక్కడ గుళ్ళల్లో కూడా స్కామ్లే, ఎక్కడ పడితే అక్కడ అమ్మవారి గుళ్ళ టికెట్లు కూడా దొంగిలించే పరిస్థితి, వెండి సింహాలు దొంగిలించే పరిస్థితి, పట్టు చీరలు దొంగిలించే పరిస్థితి, నగలు దొంగిలించే పరిస్థితి. తిరుపతి దేవస్థానం కలియుగ దేవుడు ఆయన, అలాంటి ఆయన దగ్గర కూడా ఆ వజ్ర వైరుధ్యాలు దొంగిలించడం, ఇప్పటి వరకు ఉండి లెక్కలు తేల్చకపోవడం, ఆయన పట్టు వస్త్రాలు దొంగిలించడం, టికెట్లు కూడా అమ్ముకునే పరిస్థితి. అసలు ఎందుకు బతుకుతా ఉన్నారు ఈ వైసీపీ ప్రభుత్వ నాయకులను అడుగుతా ఉన్నాను. ఇప్పుడు ఎంతైతే ఈ 5 సంవత్సరాలు దోచుకున్నారో అదంతా కూడా దోచుకున్న దాంట్లో ఒక పావలా వంతు ప్రజలకు ఏదో ఒకటి ఇద్దాము, ఏదో ఒకటి ఇచ్చి వాళ్ళ దగ్గర ఓట్లు దండుకుందాము, మళ్ళీ 5 సంవత్సరాల్లో పిచ్చి పిచ్చి దోచేసుకుందాం, దాచేసుకుందాం, కబ్జాలు చేసేద్దాం అనే పరిస్థితిలో ఉంది ఈ వైసీపీ ప్రభుత్వం. రాష్ట్ర ప్రజల అక్క చెల్లెమ్మలందరూ కూడా ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. ఎవడిచ్చినా తీసేసుకోండి తల్లి, ఎవడి సొమ్ము కాదు, ఎవడి బాబు జాగిరి కాదు, ఎవడి బాబు సొత్తు కాదు, ఎవడి సొత్తు కాదు. అది మన దగ్గర పిండేసినటువంటి పన్నులు, మన దగ్గర దోచినటువంటి దోపిడి వాళ్ళు మనకి ఇస్తా ఉన్నారు. మన దగ్గర రూపాయి తీసేసుకొని మనకి 10 పైసలు ఇస్తా ఉన్నారు. ఏదైనా ఏది ఇచ్చినా తీసేసుకోండి, వద్దనకూడదు, కాదనకూడదు, మాకు ఇవ్వద్దని చెప్పకూడదు. వాళ్ళు బంగారం ఇచ్చినా తీసేసుకోండి, వజ్ర వైరుధ్యాలు ఇచ్చినా తీసేసుకోండి, కానీ రాష్ట్రం బాగుపరిచే నాయకుడిని ఎంచుకోండి, అభివృద్ధి చేసే నాయకుడిని ఎంచుకోండి, సుపరిపాలన అందించే నాయకుడిని ఎంచుకోండి, ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచులకు రక్షణ కల్పించే నాయకుడిని ఎంచుకోండి, యువతని బాగు చేసే నాయకుడిని ఎంచుకోండి, యువతకు ఉద్యోగాలు ఇచ్చే నాయకుడిని ఎంచుకోండి, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసే నాయకుడిని ఎంచుకోండి, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని నిర్మించే నాయకుడిని ఎంచుకోమని కోరుతా ఉన్నాను. ఈ రోజు యువతని ఎంత సర్వనాశనం చేశారండి. ఒక తల్లిగా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాను నేను. ఎంతమంది జీవితాలండి ఉద్యోగాలు లేక, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయక, జాబులు లేక, పనులు లేక, వ్యాపారాలు లేక, ముఖ్యంగా ఈ దౌర్భాగ్యం వచ్చినాక ఒక కంపెనీ కూడా లేక, ఉన్న కంపెనీలు తరలిపోయిన పరిస్థితి, ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగాలు లేక అరో లక్షణాన్ని ఏడుస్తా ఇక్కడే ఉండి ఈడు తెచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి పిచ్చ పిచ్చ బ్రాండ్లు పిచ్చి పిచ్చి రేట్లు పెంచినా సరే ఆ మద్యానికి అలవాటు పడిపోయి, కల్తీ మద్యానికి అలవాటు పడిపోయి జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కేమో డబ్బులు వెళ్తా ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్ర యువత జీవితాలే సర్వనాశనం అయిపోతా ఉన్నాయి. ఇంట్లో తల్లిదండ్రులు అరో లక్షణాన్ని ఏడుస్తా ఉన్నారు. నిన్నగాక మొన్న విశాఖపట్నంలో 25,000 కేజీల గంజాయి దొరికిందండి. అది ఎవరండి మూలకారకుడు? ఎవరి ద్వారా అండి? ఈ రోజు ప్రతిపక్షం మీద బురద జల్లుతా ఉన్నారు. సిగ్గు శరం లజ్జ ఏమైనా ఉందని అడుగుతా ఉన్నా వైసీపీ ప్రభుత్వానికి. దొరికిపోయింది కాక, పట్టుబడింది కాక ప్రతిపక్షాల మీద బురద జల్లుతా ఉన్నారు. ఎంతవరకు న్యాయం అని అడుగుతా ఉన్నా. రాష్ట్ర ప్రజలు చూస్తా ఊరుకుంటారు అనుకుంటున్నారా? రాష్ట్ర ప్రజలు తెలివితేటలు లేని అనుకుంటున్నారా? రాష్ట్ర ప్రజలకు ఏమీ తెలియదు అనుకుంటా ఉన్నారా? రాష్ట్ర ప్రజల కళ్ళు మూయించడానికి ఎవడి తరము కాదు. రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రజలు ఎవరిని ఎంచుకోవాలో సంసిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా యువత, ప్రతి ఒక్క ఓటు హక్కుదారుడు కూడా రానున్న రోజుల్లో సుపరిపాలన అందించే నాయకుడికి ఓటేస్తారని నేను చాలా గర్వంగా, గౌరవంగా ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా తెలియజేస్తా ఉన్నానండి.